డాక్టర్ లెవెల్ అని ఉంటే పూర్తి స్థాయిలో చేయరు. ఇక చూడు, దళిత మహిళపై చిత్రహింసలు, సీఎం సొంత జిల్లాలో మరో దారుణం. దళిత మహిళలకు పోలీసుల వేధింపులు, మూడు నెలలుగా చిత్రహింసలు. కొడుకు ఆచూకీ కోసం మూడు నెలలుగా తల్లికి వేధింపులు. కాళ్ళు చేతులపై లాఠీలతో కొట్టి గన్నుతో బెదిరించి రోజు పోలీస్ స్టేషన్కు పిలిపించి చిత్రవద అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతున్నది. అదే ఏంది అంటే కళావతిని, ఈ తల్లి పేరు కళావతి, వీళ్ళ యొక్క కొడుకు నరేష్. ఏంది అంటే బషీరాబాద్ మండలం పరిధిలోని కాశీపూర్కు చెందిన మరో కులానికి ఓ బాలికను కొన్ని నెలలుగా ప్రేమిస్తున్నాడు. మూడు నెలల క్రితం మే రెండున అమ్మాయిని తీసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. మే ఐదున బాలిక తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు నరేష్ మీద కిడ్నాప్ కేసు నమోదు చేశారు. నరేష్ కోసం వెతికిన క్రమంలో నరేష్ తల్లి కళావతిని పోలీస్ స్టేషన్కు పిలిపించి కొడుతున్నారట. మూడు నెలలుగా ఏది కాళ్ళు చేతుల మీద లాఠీలతో కొడుతున్నాడట. ఏమయ్యా రేవంత్ రెడ్డి, నీదేమన్నా పాలనలేనా, నీదేమన్నా ప్రభుత్వం? వీళ్ళు పోలీసులా, మనుషులా, గాడిదలా, దున్నపోతులా? ఈ కొచ్చే బాడుకోవాలంతా ఏం అన్నమే తింటారా, గడ్డే తింటారా, తల్లి కడుపులనే ఉచ్చిల్లా వీళ్ళు? ఏమిస్తానో పోలీసులకు ఆదేశం, ఏం చెప్తానో పోలీసులకి? ఏంది ఇది? ఈ చిత్రహింసలేంది, నీ కథలేంది, నీ లక్షణమేంది? ఏమయ్యా ముఖ్యమంత్రి, ఏందయ్యా అనేది ఏందిది? దళిత మహిళ మీద చిత్రహింసలేంది, కాలు చేతుల మీద లాఠీలతో పెట్టుడేంది, గన్నుతో బెదిరించుడేంది? నీ పరిపాలన సల్లగుండా నీ పరిపాలన నాశనం అయిపో అని తెలంగాణ ప్రాంత బిడ్డలంతా తిడుతున్నారు. ఏం పరిపాలన చేస్తున్నావు, ఎవని కోసం చేస్తున్నావు ఇది? అరే తల్లిపై ఒక తల్లి, ఏ తల్లి అయినా మన తల్లితో సమానమే కదా, కన్న తల్లి లెక్కనే కదా తెలంగాణ తల్లులందరూ. మొన్ననేమో లాకప్ డెత్, మొన్ననేమో దళిత మహిళ మీద థర్డ్ డిగ్రీ. ఏంది ఈ పరిపాలన? ఇది పోలీసులా లేకపోతే అదేంది? అక్కడ జ జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి భవానీ ఆయననేమో రివాల్వర్ పెట్టి కానిస్టేబుల్ మీద అఘాయిత్యం. ఏం పరిపాలన, ఏం పోలీసులు? ఇలా అన్నం తింటుర్రా, గడ్డి తింటుర్రా? ఈ కొచ్చే బాడుకోల కన్నా కొంచెమన్నా సిగ్గు శరం అనిపించలేదు. ఈ బాడుకోలకు అన్నం తింటుర్రా, గడ్డి తింటున్నారా? ఇక్కడ అది పోలీసేనా, మనిషేనా, లేకపోతే ఉగ్రవాద? అనుమానాలున్నాయి. వీళ్ళ యొక్క మానసిక స్థితి ఎట్లున్నదని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మనం ఆలోచించాలి. ఇది పరిపాలననా, రాక్షస పరిపాలననా? ఏం జరుగుతున్నది తెలంగాణలో? ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఇక చూడు, కరెంట్ ఇస్తారా ఇయ్యరా? సబ్ స్టేషన్ ముట్టడించిన రైతులు కరెంటు లేక పంట